గత సంవత్సర సంవత్సరన్నర కాలంగా భారతదేశంలో ప్రజాస్వామ్యమే లేదు, భారత రాజ్యాంగాన్ని మార్చివేస్తున్నారు, భారతంలో హక్కులను హరించి వేస్తున్నారు, భారత్లో రిజర్వేషన్లను తీసివేస్తున్నారు. వామ్మో, ఎన్ని మాటలు చెప్పబడ్డాయో మనందరికీ తెలుసు. CAA చట్టాన్ని ఎవరి కోసం తెచ్చారో మనందరికీ తెలుసు. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల కారణంగా ఇబ్బంది పడ్డది ఎవరు? ముస్లింలా కాదు, హిందూ మైనారిటీ సోదరులే. మరి ఆ హిందూ మైనారిటీ సోదరులను ఇళ్ల నుంచి తన్ని తరిమి వేస్తే, చంపివేస్తుంటే వారు ఎక్కడికి పోతారు? పాకిస్తాన్కి పోతారా? భారతదేశానికే వస్తారు. అలాంటి వారి కోసం ఇంకెక్కడికి పోవడానికి దిక్కులేని ఈ హిందువుల కోసం CAA చట్టాన్ని చేస్తే అది ప్రజాస్వామ్య హరణ ఈ దేశంలో. బంగ్లాదేశ్లో జరుగుతున్నది ఈరోజు CAA ఎందుకు చేశారో మనకు స్పష్టంగా తెలియజేస్తోంది. గతంలో తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించినప్పుడు ఏం జరిగిందో అంతకన్నా ఎక్కువ దుశ్చర్యలు ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి. అయినప్పటికీ CAA చేయడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, ప్రజాస్వామ్యాన్ని అణచివేయడం. అటు తర్వాత రైతాంగ హక్కుల పోరాటం. ఈ రైతాంగ హక్కుల పోరాటాన్ని మనం గమనిస్తే మూడు చట్టాలకు వ్యతిరేకంగా జరిగింది. జరిగిన తర్వాత ఆ రైతాంగ పోరాటానికి తలవొగ్గి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ చట్టాలను వెనక్కి తీసుకుంది. ఈ రోజు వరకు ఆ చట్టాలను మళ్ళా ప్రవేశపెడతామని కూడా చెప్పలేదు. అయినప్పటికీ రైతులు ఈ రోజుకి సింఘు బోర్డర్లో కూర్చొని ఉన్నారు. అంతకు ముందు ఎర్రకోట మీద ఖలిస్తాన్ జెండాను ఎగురవేశారు. ఎందుకు ఎర్రకోట మీద ఖలిస్తాన్ జెండా రైతులు ఎగురవేయాలిరా బాబు అంటే అది ప్రజాస్వామ్య హక్కు, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని హరిస్తోందని ఈ సోకాళ్ళు ప్రజాస్వామ్య పరిరక్షకుల వాదన. మరి రైతు ఉద్యమానికి ఎర్రకోటకు ఏం సంబంధం అంటే దానికి వీళ్ళ వద్ద మాటలే ఉండవు. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులకు మద్దతుగా కనీసం ట్వీట్ కూడా చేయని వీరు ఆ రోజు కూడా కేవలం నరేంద్ర మోడీకి వ్యతిరేకంగానే మాట్లాడారు. ఇది ప్రజాస్వామ్య హక్కుల హరణ. ఇది నాడు CAA రైతాంగ పోరాటాలకే పరిమితం కాలేదు.
హిందూ కులాలలో వెనుకబడిన వర్గాలను ముందుకు తీసుకురావాలని నాటి రాజ్యాంగ నిర్మాతలు, ముఖ్యంగా అంబేద్కర్ నేతృత్వంలోని రాజ్యాంగ నిర్మాతలు కొన్ని కులాలకు రిజర్వేషన్లను కల్పిస్తే, అంటే ఇది కేవలం హిందూ మతంలో మాత్రమే ఉండే కుల వ్యవస్థకు సంబంధించిన రిజర్వేషన్లు అయితే, ఆ కుల వ్యవస్థలోకి ముస్లింలను జొప్పించి వారిని వెనకబడిన కులాలుగా పేర్కొంటూ ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించడం అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా. ఎందుకంటే రాజ్యాంగం మతపరమైన రిజర్వేషన్లకు ఎక్కడా అవకాశం ఇవ్వలేదు. కేవలం హిందూ మతంలోని కొన్ని వెనుకబడిన కులాలకు మాత్రమే ఈ ప్రత్యేక హక్కు ఇచ్చింది. ఇలా ముస్లింలకు హిందూ మతం పేరుతో ఉన్న కులాల పేరుతో రిజర్వేషన్లు కల్పించడం రాజ్యాంగ పరిరక్షణ. దాని గురించి మాట్లాడితే అది ప్రజాస్వామ్య హక్కుల హరణం, ప్రజాస్వామ్య హక్కుల కాలవేత. ఇంకా ముందుకు వస్తే కాలేజీల్లో, స్కూళ్ళల్లో యూనిఫామ్ వేసుకోవాలి అని అనడం తప్పు. అది కూడా రాజ్యాంగ హక్కుల హరణే, స్వేచ్ఛ స్వాతంత్రాలకు వ్యతిరేకం. యూనిఫామ్ అనేది ఎందుకు పెడతారు? అందరు పిల్లలు సమానమని చెప్పడానికి, వారిలో జాతి మత కుల భేదాలు లేకుండా అందరూ సమానమని చెప్పేందుకే ఈ విద్యాలయాల్లో యూనిఫామ్లు పెడతారు. కానీ ఆ యూనిఫామ్లు పెట్టకూడదు, మా ఇష్టం వచ్చిన దుస్తులు వేసుకుని వస్తాం, మేం సపరేటు, మమ్మల్ని జాతి మత కుల ఆధారంగానే గుర్తించాలని ఉద్యమం చేయడం అది రాజ్యాంగ హక్కుల పరిరక్షణ. యూనిఫామ్ పెట్టడం మాత్రం రాజ్యాంగ వ్యతిరేకం. మైనార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడితే అది ప్రజాస్వామ్యం వాక్ స్వాతంత్రానికి వ్యతిరేకం. అదే హిందూ దేవుళ్లను హిందువులను ఎంత కించపరిచినా అది వాక్ స్వాతంత్రానికి వ్యతిరేకం కాదు, ప్రజాస్వామ్య హక్కుల హరణే. అంటే గత ఒకటిన్నర సంవత్సరంగా ఇండియా కూటమి, ముఖ్యంగా రాహుల్ గాంధీ నేతృత్వంలోని పార్టీలు ఏమి చెప్పదలుచుకున్నాయి? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో గతంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టడం ప్రజాస్వామ్య హరణ కాదు. అంతకుముందు దేశ విభజన నాడు చోటు చేసుకున్న సంఘటనలు ప్రజాస్వామ్య హరణం కాదు. మత కల్లోలాలు సృష్టించడం ప్రజాస్వామ్య హరణ కాదు. ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలన్నింటినీ వీరే చేస్తూ ఉంటే అది కూడా ప్రజాస్వామ్య హరణ కాదు. కేవలం హిందువులకు మద్దతుగా ఒక వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రం ప్రతిదీ ప్రజాస్వామ్య హరణే. ఇదే ఈ దేశపు యొక్క సెక్యులర్ విలువలు. ఇది ఈరోజు మన దేశంలో ప్రతిరోజు వినపడుతున్న మాట. డెబ్బై ఐదు సంవత్సరాల ఈ ప్రజాస్వామ్య దేశం ఏ పునాదుల మీద నిలబడి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మన దేశానికి వ్యతిరేకంగా ఎందరు కుట్రలు పడుతున్నారో ఆ కుట్రల్లో భాగంగా ఈరోజు ఇండియా కూటమిలో ఎందరు భాగస్వాములు అయ్యారో ప్రజలందరికీ తెలిసిందే. ఈ టూల్ కిట్లో భాగం ఎవరెవరున్నారో కూడా మనకు తెలుసు. అందుకే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేడు భారత ప్రజాస్వామ్యం మరింత మనుగడ సాధించి నాటి అంబేద్కర్ రాజ్యాంగం పరిరక్షింపబడాలి అనంటే ఈ కుట్రలన్నింటినీ బహిర్గతం చేయాలి. వీటి పట్ల ప్రజలు జాగరూకతతో ఉండాలి. నేటి స్వాతంత్రం మరింత పరిరక్షింపబడాలి. ఈ దేశం ఆఫ్ఘనిస్తాన్ లాగానో నేటి బంగ్లాదేశ్ లాగానో తయారు కాకుండా ఉండాలి అనంటే ఏమి కావాలనో ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు ప్రజలే నిర్ణయించుకోవాలి. అబద్ధాలు చెప్తున్న పార్టీలు, వ్యక్తులను నమ్మాలన్నా, ఈ దేశ హితాన్ని కోరే వ్యక్తులను, సంస్థలను నమ్మాలన్నా ప్రజలే నిర్ణయించుకోవాలి.